Hello అండి, నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు చూడబోయేది ప్రీమియం స్కై విల్లా అండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో, లొకేషన్ తెల్లాపూర్. విల్లాకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. మీరు ఇప్పుడు చూస్తుంది స్కై విల్లా అండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఉంది, లొకేషన్ తెల్లాపూర్. ఇదే గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK luxury flats కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు ఈ వీడియో ఎండ్లో చూపిస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్న sky villa size 4480 SFT అండి. స్కై విల్లా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, వెరీ స్పేషియస్. మీకు విత్ ఇన్ 1 మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. మీకు మొత్తం కింద ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక 3 BHK and పైన మనకు ఒక 3 BHK వస్తుందండి. టోటల్ మనకి 4400 SFTతో కన్స్ట్రక్షన్ జరిగింది ఈ sky villa. Beautiful sky villa అండి. ఓన్లీ ఒక విల్లా మాత్రమే సేల్కి ఉంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నేను చూపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ఈ beautiful gated community project highlights ఒకసారి చూసుకుంటే 24/7 security ఉంటుందండి, children's play area and మీకు ఈ ప్రాజెక్ట్ చుట్టూ మొత్తం మీకు garden తో ఉంటుందండి. అండ్ club house facilities మొత్తం ఉన్నాయి. అండ్ Indoor games ఉన్నాయి, అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, mini function hall, guest room, swimming pool and 24/7 మీకు వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. పొల్యూషన్ ఫ్రీ ఏరియా అండి. మీకు కంప్లీట్గా గ్రీనరీతో ఉంటుంది. మీరు చూడొచ్చు, విల్లా మొత్తం చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. కంప్లీట్ అయ్యి మనం వుడ్ వర్క్ చేయించుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కసారి ఈ మెయిన్ బాల్కనీ నుంచి వ్యూ ఎలా ఉందో చూద్దాము. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మీకు సిటీ మొత్తం కనిపిస్తుంది. మీరు ఇప్పుడు చూస్తున్న gated community project land area టోటల్గా 6.5 acres అండి. ఇందులో మనకి 10 towers ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న విల్లా మాత్రం ఒక బ్లాక్లో 9th ఫ్లోర్లో ఉందండి. స్కై విల్లా ఇది. పర్ SFT మీకు 5500 రూపీస్ అండి. సో విల్లా గ్రౌండ్ ఫ్లోర్ చూసామండి, మనం ఇప్పుడు టాప్ ఫ్లోర్ చూస్తున్నాము. సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి, కొంచెం మినిమల్ చేంజెస్తో. ఎవరైతే ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రైమ్ లొకేషన్లో స్కై విల్లాస్ చూద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. మీకు చాలా స్పేషియస్ విల్లా ఉంది. కింద ఫ్లోర్లో మీకు 2240 SFT and మీరు ఇప్పుడు చూస్తున్న టాప్ ఫ్లోర్లో 2240 SFTతో సిమిలర్గా కన్స్ట్రక్షన్ జరిగిందండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఎన్నో మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడటానికి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్టయితే నేను పోస్ట్ చేసిన each and every video notification మీకు వస్తుంది. అండ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. మీ ప్రాపర్టీస్ కూడా మీరు ఏమైనా సేల్ చేయాలి, మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ డీటెయిల్స్ అని ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ మీరు చూస్తున్నది ఇది 3 BHK flat అండి. ఇదే గేటెడ్ కమ్యూనిటీలో మనకి 3 BHK flats కొన్ని సేల్ ఉన్నాయి. నేను SFTs అనేది మీకు ఇప్పుడు మెన్షన్ చేస్తాను.
1570 SFT సైజ్తో మీకు 7 flats మాత్రమే సేల్కి ఉన్నాయండి. 1800 SFTతో ఓన్లీ 2 flats మాత్రమే సేల్కి ఉన్నాయి. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ అమౌంట్తో ఉన్నవి 2240 SFT అండి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీరు మిస్ అవ్వకుండా ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ప్రైమ్ లొకేషన్, IT హబ్కి వెరీ నియర్ బై ఉన్న లొకేషన్ అండి ఇది తెల్లాపూర్. అన్ని మేజర్ డెస్టినేషన్స్కి మీకు ఈజీ యాక్సెస్ ఉంటుందండి. So that's all for today video friends. Interested ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీ అండి. And ready to move 3 BHK flats and 1 sky villa మీకు ఆల్రెడీ నేను చూపించాను. ఇవి మాత్రమే సేల్కి ఉన్నాయి.
So thank you friends, thanks for watching the video. Please do subscribe my channel. First time visit చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ నేను మీ ముందుకు తీసుకొస్తాను.
అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. Thank you and please do subscribe my channel.